ఈరోజు మన ఛానల్లో ఒక కొత్త రెసిపీ చేయబోతున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, చేయడం అయితే చాలా చాలా ఈజీ అండి. జస్ట్ ఐదు నిమిషాలు ఈజీగా చేసుకోవచ్చండి. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకుని ఇందులో కొద్దిగా నెయ్యి వేసుకొని కొద్దిగా జీడిపప్పు అలాగే బాదం కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఎండు ద్రాక్ష కూడా వేసుకొని కాస్త ఫ్రై చేసుకోవాలండి. తర్వాత ఒక కప్పుతో కొలుచుకొని మనం సేమియా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త మంచి రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలండి. పచ్చి స్మెల్ పోయేంత వరకు బాగా ఇలా వేయించుకోవాలి. చూడండి, కలర్ కూడా ఇలా వచ్చేంత వరకు వేయించుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఏ కప్పుతో సేమియా కొలుచుకొని తీసుకున్నామో ఆ కప్పుతోనే ఒకటిన్నర కప్పు వాటర్ వేసుకోవాలండి. ఇది కాస్త సన్నగా ఉంది కాబట్టి సేమియా నేను ఒకటిన్నర కప్పు తీసుకున్నానండి నీళ్ళు. అదే మీరు కాస్త సేమియా అనేది కాస్త లావుగా ఉన్నట్టయితే మీరు రెండు కప్పులు తీసుకోవాలండి. తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మూత పెట్టుకొని బాగా ఉడికించుకోవాలి. చూడండి, బాగా ఉడికిపోయిందండి. నేను తీసుకున్న వాటర్ అయితే కరెక్ట్గా సరిపోయింది. మీకు ఒకవేళ వాటర్ సరిపోనట్టయితే కూడా ఇంకాస్త వేడి నీళ్ళు కూడా వేసుకొని ఉడికించుకోవచ్చు. తర్వాత ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు పచ్చి కొబ్బరి కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. తర్వాత ముప్పావు కప్పు బెల్లం వేసుకోవాలండి. నేను కాస్త కలర్ ఉండడానికి కాస్త పాత బెల్లం కూడా యాడ్ చేశాను. చూడండి, మంచి కలర్ వచ్చింది. ఇదంతా కూడా కాస్త దగ్గరకు వచ్చేంతవరకు ఉడికించుకోవాలండి. బెల్లం వేసిన తర్వాత కాస్త లూజ్గా ఉంటుంది కాబట్టి కాసేపు ఉడికించుకోవాలి. తర్వాత కొద్దిగా ఇలాచి పొడి కూడా వేసుకొని మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు మీరు కావాలంటే ఇందులో కొద్దిగా నెయ్యి కూడా వేసుకోవచ్చండి. తర్వాత స్టవ్ ఆపుకొని కాస్త చల్లారి పెట్టుకోవాలి. కాస్త చల్లగైన తర్వాత ఇలా బాల్స్లా చుట్టుకోవాలి. చూడండి, ఇలా రౌండ్ బాల్స్ లాగా చుట్టుకొని అన్నీ పక్కన ఉంచుకోవాలి. దీనికి పై పూత పిండి రెడీ చేసుకోవాలండి. మనము పూత పిండి రెడీ చేసుకోవాలంటే చాలా పెద్ద ప్రాసెస్ కదండి, కానీ చాలా సింపుల్గా మనం ఇంట్లో ఉండే ఇడ్లీ దోశ పిండితో చేసుకోవచ్చండి. నేనైతే ముందుగానే ఇడ్లీ పిండి రెడీ చేసి ఉంచానండి. ఇది మామూలుగా బియ్యం అలాగే మినపప్పు నానబెట్టుకుని రుబ్బుకున్న పిండి అండి. ఇది ఇడ్లీ రవ్వ అయితే కాదండి, బియ్యము అలాగే మినపప్పుతో రుబ్బుకున్న పిండి అన్నమాట. ఇందులో కొద్దిగా వంట సోడా అలాగే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకొని కొద్దిగా బెల్లం కూడా వేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలండి. బెల్లం అంతా చక్కగా కరిగేంత వరకు మిక్స్ చేసుకోవాలి. చూడండి, పిండి అనేది ఇలా కాస్త గట్టిగా ఉండాలండి. కాస్త లూజుగా ఉన్నట్లయితే మీరు ఇందులో కొద్దిగా బియ్య పిండి కూడా యాడ్ చేసుకోవచ్చు. కానీ పిండి అయితే థిక్నెస్ కరెక్ట్గా సరిపోయిందండి. ఇప్పుడు మనం చేసుకున్నాం కదండి సేమియా బాల్స్ని ఇందులో వేసుకొని డిప్ చేసుకొని తీసుకోవాలి. చూడండి, చక్కగా పిండి అనేది పట్టింది. ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ పెట్టుకొని వేడి చేసుకోవాలండి. ఆయిల్ ఓవర్ హీట్గా ఉండకూడదండి, మీడియం హీట్ ఉండాలి. అలాగే మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలండి. దోశ పిండి కాబట్టి త్వరగా కలర్ చేంజ్ అయిపోతుందండి. బాగా ఇలా మంచి కలర్ వచ్చేస్తాయి కాబట్టి మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకున్నారనుకోండి, పూతపిండి అంతా కూడా చక్కగా ఉడుకుతుందండి. బాగా పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటుంది. చూడండి, మంచి రంగు వచ్చేసింది.
చాలా సింపుల్ అండి, జస్ట్ ఐదు నిమిషాల్లో చేసుకోవచ్చు అండి. మనము ప్రసాదం బూరెల్లాగా ఉంచుకోవచ్చు. అలాగే మనము ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కూడా అప్పటికప్పుడు చేసుకోవచ్చు అండి. మనం ఎప్పుడు చేసే పూర్ణం బూరెలు కాకుండా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటాయండి. చేయడం చాలా ఈజీ, వేడి వేడిగా తినండి, అద్భుతంగా ఉంటుంది టేస్ట్. నచ్చింది కదా, అయితే వెంటనే ట్రై చేయండి. ఎలాగొచ్చే తప్పకుండా కామెంట్ చేయండి. ఇంత మంచి రెసిపీకి ప్లీజ్ తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి.